దాడి చేసిన వారిని శిక్షించాలని కర్నూలు కలెక్టర్ కార్యాలయం ఆందోళన చేశారు కర్నూలులోనే శ్రీరామ వెంచర్ లో ఏర్ కానిస్టేబుల్ విద్యాసాగర్ కుటుంబ సభ్యులపై మరో పోలీసు కానిస్టేబుల్ వాసు కుటుంబ సభ్యులు అకారణంగా దాడి చేశారని బాధితులు ఆవేదన చేశారు ఈ ఘటన జరిగే మూడు నెలలు అవుతున్న కర్నూలు రూరల్ పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదన్నారు అందుకే ఆందోళన చేస్తామని బాధితులు చెప్పారు పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ నా పేరు మహేష్ నేను ఉమాదేవల భర్తని రాత్రి ఎనిమిది సమయ సమయంలో ఇంట్లో ఉన్న మా డాడీని వ్యక్తిగతంగా ఇంట్లోంచి బయట పిలుచుకొని కొట్టడం జరిగింది ఇలియాస్ వాసు వాసు భార్య వాసు చిన్న కుమారుడు ఆ నెక్స్ట్ వచ్చేసి మల్లికార్జున ఉషా ఉషారా అని లక్ష్మణ్ వీళ్ళందరూ కొట్టడం జరిగింది దాదాపు పదిహేను మంది కొనడం జరిగింది నా భార్య పోతే నా భార్యని గట్టితో కొట్టడానికి సంబడానికి వచ్చినారు మా భార్య తప్పించుకొని చేయి ఆగితే చేయి మొత్తం తెగింది ఇప్పుడు వరకైతే ఎమ్మెల్సీ చేయించినాము ఎటువంటి స్పందన లేదు ఎస్పీ గారిని కలిసినాము డిఎస్పీ గారిని కలిసినాము ఎటువంటి స్పందన లేదు అక్కడ నుంచి యూనిఫామ్ లో లేని వ్యక్తులని అనుకూలంగా ఉన్న పోలీస్ ఆఫీసర్లను ఇంటికాడ పిలుచుకొని మమ్మల్ని అడిగించడం జరిగింది అయినా కూడా మేము ఎట్లా కూడా తప్పించుకొని పెద్ద పడ పెద్ద ఆస్పత్రికి వచ్చినాము మేము ఎమ్మెల్సీ చేయించినాము ఎమ్మెల్సి చేయించిన మాకి ఎస్ఐ సిఐ ఆఫీస్ నుంచి కాల్ వచ్చింది మీరు రండి మీకు న్యాయం చేస్తామని కాల్ వచ్చింది పోతే మేము నన్ను మా డాడీని మా అన్న వాళ్ళని నా భార్యని మా అమ్మని అందరినీ తా డిగ్రీతో కొట్టినారు వివిధ పేర్లతో దూషించారు పుల పేరుతో దూషించినారు సిఏ గారు సిఏ గారితో పాటు పది మంది కానిస్టేబుల్ లో సిఏ చంద్రబాబు నాయుడు పది మంది కానిస్టేబుల్ లో నా భార్యని ఎదురపైన చేసి ఎలాంటి ఎలా అసభ్యపరంగా ప్రయత్నించారు ఇప్పుడు అయితే మాకు ఎటువంటి టైం జరగలేదు మేము ఎట్లా పడితే మా డాడీ రెండు నెలల క్రితము బ్రేన్స్ వచ్చి పడిపోయినాడు మూడు నెలలు మూడు నెలలు హాస్పిటల్ అడ్మిట్ అయినాడు రెండు నెలలు మేము ఎస్పీ గారిని అడుపుకొని మేము మేము మూడు నెలలు ఎస్పీ గారికి అర్జీ చేసుకొని మేము మాకు ఫుల్ సార్ రావాలని కోరుకొని మేము చేసాము అయినా కూడా మమ్మల్ని ఒక నెల ఒక నెల తర్వాతనే మనకి ఇన్సిడెంట్ జరిగింది మా డాడీ ఎట్లా కొడతారు సార్ మా డాడీని డిపార్ట్మెంట్ ముప్పై ఆరు నెలల సర్వీస్ ఉన్న వ్యక్తిని మా అయితే ఎవరు సార్ అంటే లంచా కొడక చచ్చిపోతే చచ్చిపోయి కానీ ఇట్లా పడితే ఇట్లా మాట్లాడిన సిఐ గారిని ఖచ్చితంగా మమ్మల్ని ఎస్ఐ మేడమ్ సిఏ గారు సిఏ గారితో పాటు పది మంది కానిస్టేబుల్ వీళ్ళందరూ మమ్మల్ని కొట్టడం జరిగింది ఈ పాపని ప్రవర్తించిన కట్టితో దాడి చేసిన వాసుని వాసు కుమారుడు వాసు తల్లి వాళ్ళందరినీ శిక్షించాలి కంపల్సరీగా వాళ్ళందరినీ శిక్షించాలి మాకు న్యాయం కావాలి మమ్మల్ని మమ్మల్ని డిపార్ట్మెంట్ ఉన్న వ్యక్తిని ఇట్లా కొడితే సామాన్య మనుషుల పరిస్థితి ఏందని మేము ఒకసారి ఆలోచించడం జరిగింది ఇప్పుడు ఈ అమ్మాయికి అన్యాయం జరగవచ్చు ఇంకా పది మంది పది మందికి అన్యాయం జరగవచ్చు కాబట్టి మేము ఖచ్చితంగా మాదే వచ్చేసి పెద్దపాడు నా పేరు మహేష్ నా భార్య పేరు ఉమాదేవి నా భార్యకి న్యాయం కావాలని కోరుకుంటున్నాం